అడుగుతున్నాను. పరామర్శలను అడ్డుకోలేదు, అక్కడ కొంతమంది చనిపోతే మాత్రం ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. దానికి మీరేమంటారు? కక్ష సాధింపు చర్యలు ఎవరు చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం అని వైఎస్ఆర్సీపీ అంటోంది. కక్ష సాధింపు చర్యలు చేసింది ఎవరు? ప్రజల్ని ఇబ్బంది పెట్టింది ఎవరు? పవన్ కళ్యాణ్ పర్యటనను అడ్డుకుంది ఎవరు?
పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఎక్కడ అడ్డుకున్నారు? పవన్ కళ్యాణ్ గారి పర్యటన
చంద్రబాబు గారిని జైల్లో పెట్టినప్పుడు ఆయన వస్తున్నప్పుడు ఆయన రోడ్డు మీద పడుకునే సందర్భాలు, మీరు అడ్డుకునే సందర్భాలు అవన్నీ లేవా? చూడలేదా మీరు?
పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు సారీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద వచ్చి పడుకున్నారు, నన్ను ఎందుకు వెళ్ళనివ్వరు అని చెప్పి, అంతే కదా?
వైజాగ్లో
దాన్ని అడ్డుకున్నారు అంటున్నారు, అంతే కదా? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, వెళ్తూ ఉన్నారు, ఆయన్ని ఎవ్వరు అడ్డుకోలే, ఏ పోలీసు వ్యవస్థ కానీ ఎవరు కూడా ఆంక్షలు పెట్టలేదు, అడ్డుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఒక డ్రామా ప్లే చేయాలి, అక్కడ ప్రజలకు కనబడాలి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మన పాత్ర ఏంటనేది ప్రజలకు తెలియాలి, TDP వాళ్ళకి తెలియాలని ఒక డ్రామా ప్లే చేశారు. అది సక్సెస్ అయింది, ప్రజల్లోకి వెళ్ళింది. మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్ళా, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళా, నారా లోకేష్ గారు ప్రజల్లోకి వెళ్ళా, ఎక్కడ ఆంక్షలు కూడా విధించలేదు. వాళ్ళు ఫ్రీగా వెళ్ళారు, ఫ్రీగా వాళ్ళ యొక్క యువగళం ఆయన పాదయాత్ర చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు ఎంతమంది చనిపోయినా పర్లేదు, కనిగిరిలో ఎంతమంది చనిపోయినా పర్లేదు, కందుకూరులో ఎంతమంది చనిపోయినా పర్లేదు, గుంటూరులో ఎంతమంది చనిపోయినా పర్లేదు, ఆయన ఎక్కడ ప్రచారం చేసినా జనాలు తొక్కిసలాట అయ్యి చనిపోయినా పర్లేదు, కానీ ఎక్కడ కూడా ఆటంకాలు పెట్టలేదు. ఆయన యాత్రలో ఆయన చేశాడు. పవన్ కళ్యాణ్ గారు నిజంగానే ఆటంకాలు కలిగితే వారాహి రథం పెట్టుకొని ఆయన రాష్ట్రం నలుమూలలో తిరగలేడు కదా. ఆ రోజున ఆంక్షలు పెడితే వారాహి వాహనం అనేది రోడ్ల మీదకి రాదు కదా. నిజంగానే పవన్ కళ్యాణ్ గారిని ఆపాలి అట్టాలనుకుంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద పనేం కాదు.
రైట్ మనోహర్ గారు,
సోదరుడు YCP సోదరుడు గారు మర్చిపోయినట్టున్నారు.
వినాలి చందు గారు, మీ అన్నీ వినండి మనోహర్ గారు, వినాను మీ టర్మ్ అయిపోయింది, మీరు చాలా టైం మాట్లాడారు, వినాలి,
నారా లోకేష్ గారిని తంబెల్లపల్లి నియోజకవర్గంలో అర్ధాంతరంగా పాదయాత్ర నిలిపేశారు.
రైట్ మనోహర్ గారు ఒక్క నిమిషం ఉండండి.
చాలా టైం మాట్లాడారు. ఇక్కడ ఏంటంటే చందు గారు ఇందాక ఆయన చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు మాట చాలా పద్ధతిగా మాట్లాడతారు, ఉందతనంగా మాట్లాడతారు, ఎక్కడ ఎవరిని రెచ్చగొట్టరు, అసలు యూత్ని రెచ్చగొట్టరు, ఏ వర్గాన్ని రెచ్చగొట్టరు, ప్రాంతాల్ని కులాల మధ్య ఎటువంటి రెచ్చగొట్టిన వ్యాఖ్యలు చేయరన్నారు.
సోదరులు, మన YCP
ఎవరు చేశారండి? ఏ రోజైనా ఏ సభలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు సభలో అయినా ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టినా ఎప్పుడైనా కులాల గురించి మతాల గురించి ఒక వర్గాన్ని ప్రోత్సహించి మాట్లాడినట్టు కానీ, ఒక వర్గాన్ని వ్యతిరేకించి మాట్లాడడం కానీ, ప్రొవోకేటింగ్ చేయడం కానీ ఎక్కడ కూడా ఒక క్లిప్పింగ్ చూపించండి. అదే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో లడ్డు కల్తీ అయిందని చెప్పి పెద్ద సభ పెట్టి I'm అపాలజెటిక్ హిందూ అని చెప్పి మీరు హిందువులైనా మీ వినాలండి మనోహర్ గారు, ప్లీజ్ వినాలి సార్, వినాలి వినాలి వినాలి.
సోదరుడు మన YCP సోదరుడు అంటే తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడతాను తెలియట్లేదు. ఇప్పుడు రెండు మాటలు చెప్పాడండి. ఒకటి, పవన్ కళ్యాణ్ గారిని కానీ నారా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ ఎక్కడ కానీ వీళ్ళను మేము కట్టడి చేయలేదు అంటారు.
మీరు హిందువులేనా, మీకు పౌరుషం లేదా, మీరు రోడ్ల మీదకి రారా, మీరు దారులు చేయరా అని మాట్లాడారు. ఆయన పార్టీ ఆఫీసులోనే వైఎస్ఆర్ పార్టీ గొండా ఎమ్మెల్యేల కొడకల్లారా, రాట్ల చిట్ల రండి తెలుసుకుందాం, ఒక్కొక్కరు పేకలు పిసికి చంపేస్తాం, నరాలు తీసేస్తాం, తోలు వలిస్తాం, నార తీస్తాం, తొక్కు వలిస్తాం అని మాట్లాడిన వ్యక్తి ఎవరండి?
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ సోదరులు YCP సోదరులు మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని నారా చంద్రబాబు నాయుడు ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టలేదు అన్నాడు. నారా లోకేష్ గారిని మీరు తంబెళ్లపల్లిలో చేస్తున్నప్పుడు మీరు ఇబ్బంది పెట్టలేదా?
పవన్ కళ్యాణ్ గారు.
అర్ధాంతరంగా చిత్తూరు జిల్లాలో జరుగుతున్నటువంటి పాదయాత్రను మీరు అడ్డంకి లేదా?
పవన్ కళ్యాణ్ గారు. అది మీరు అర్థం చేసుకోవాలి. అది ఎవరు ప్రొవోకేటింగ్ చేశారు, ఎవరు ప్రజల్ని ప్రొవోకేటింగ్ చేశారు, ఎవరు యూత్ ప్రొవోకేటింగ్ చేశారు?
చంద్రబాబు నాయుడు గారిని తిరుపతి ఎయిర్పోర్ట్ లో సాక్షాత్ అక్కడే పెట్టేయలేదా?
పవన్ కళ్యాణ్ గారు.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్ వచ్చే పర్యటనలో నోవాటల్ దగ్గర అందుకోలేదా?
ప్రాంతాల మధ్య, కులాల మధ్య, యువతల యువతల మధ్య, అందరి మధ్య కులచిచ్చు కులగాటం నింపింది పవన్ కళ్యాణ్ గారు.
నెక్స్ట్ 4 రోజుల క్రితం మీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మేము మా పార్టీలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేస్తున్నారని చెప్పలేదా?
పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఏంటంటే 7 సిద్ధాంతాలు. ఆ 7 సిద్ధాంతాలు ఏంటంటే కులాలు కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్థానం లేని
ఇవన్నీ దేని కిందకి వస్తాయి? సోదరులు, మీకు ఉన్నదో నాలెడ్జ్ ఉందా లేదో తెలియట్లేదు, కానీ
ఒకరి తర్వాత
రాజకీయం,
మీరు మాట్లాడడం
ఒకరు
ప్రకృతిని
మాత్రం
మాట్లాడండి,
ప్రేమిస్తూ
ఏదో
ఒక నిమిషం.
ఏవో 7 సిద్ధాంతాలు పెట్టారే.
తెలియనిలాగా కొత్తగా మాట్లాడుతున్నారు.
ఆ 7 సిద్ధాంతాలు ఏమైంది సార్ ఈ రోజున? మనోహర్ గారు, మీ 7 సిద్ధాంతాలు మీరు పాటిస్తూ ఉన్నారు లేదా?
7 సిద్ధాంతాలతో వెళ్తున్నాం కాబట్టి ఈ రోజు 7 సిద్ధాంతాలతో సోదరులు
ఇంతగా 7 సిద్ధాంతాలు మీకు తెలుసా తెలియదా? ఏం మాట్లాడతారు? ఇందాక మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారు మాట ఇస్తే మాట మీద నిలబడతారని.
మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడలేదా? మీరు చూడలేదు అవి?
అరే సుగాలి ప్రీతి, మేము అధికారంలోకి వస్తే ఒక సంవత్సరంలో సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాము, ఆ కేసు రీఓపెన్ చేస్తాము, ఆ తల్లికి న్యాయం చేయిస్తామని చెప్పారే.
మేము అందుకనే మేము 7 సిద్ధాంతాలు ఫాలో అవుతున్నాం కాబట్టి సుగాలి ప్రీతి కేసు కూడా మేము టేకప్ చేశాం కాబట్టి ఈరోజు సిబిఐకి వెళ్ళింది.
ఎక్కడైంది సార్ సుగాలి ప్రీతి న్యాయం ఏంటి సార్?
7 సిద్ధాంతాలు మేము ఫాలో అవుతున్నాం కాబట్టి బలుగు బలహీన వర్గాలకు మేము ప్రాధాన్యత ఇచ్చాము.
30,000 మహిళలు హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని చెప్పారు కదా, మేము రాగానే ఆ 30,000 మహిళలు మేము తీసుకొస్తామన్నారు కదా, ఇంతవరకు ఏమైంది సార్?
బలుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చాము కాబట్టి మేము ఈ రోజు కూడా కానీ మా నామినేట్ పదవులు అవుతేనేమి, మేము ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళకి షాప్ చైర్మన్ అవుతాయి, మాల కార్పొరేషన్ చైర్మన్ అవుతేనేమి, మాది కార్పొరేషన్ చైర్మన్ అవుతేనే వాళ్ళకి మొట్టమొదటి అవకాశం కల్పించాం.
30,000 మహిళలు చాలా ఏమైంది సార్? ఎంతమంది వాలంటీర్ మీద కేసులు పెట్టారు సార్? ఎంతమంది వాలంటీర్లు దానికి ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ గురవడానికి ప్రోత్సహించిన వాలంటీర్లు ఎంతమంది మీరు అరెస్ట్ చేశారండి?
ఇవన్నీ కూడా కానీ మీరు తెలుసుకోవాలి. మీరు ఊరికే వచ్చాము ఏదో మాట్లాడినామని కాకుండా పవన్ తో పెట్టుకుంటే పుట్టగతులు ఉన్నాయని మీకు తెలుసు కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడతారు? ఏ సమాధానం ఉంది మీ దగ్గర? పవన్ కళ్యాణ్ గారికి నిజంగానే వినాలి వినాలి మనోహర్ గారు, మీరు డిబేట్ మొత్తం కొలప్ చేయడానికి మీరు చూస్తే బాగోదు. మీరు చాలాసేపు మాట్లాడారు, ఓపికతో వినాలి. పవన్ కళ్యాణ్ గారు జాతీయ నాయకుడు అంటారే, వేస్. పవన్ కళ్యాణ్ గారు జాతీయ నాయకుడు మీరు చెప్పుకోండి, మేము కాదంట్లా. పవన్ కళ్యాణ్ గారు జాతీయ నాయకుడు, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రమంత్రి, లేకపోతే రాష్ట్రపతి, లేకపోతే గవర్నర్, ఏదైనా అవ్వమానండి, మేము కాదనట్లా. ఇక్కడ రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేయమనయ్యా, మీ దమ్ముంటే మీ నాయకుడిని ఒంటరిగా పోటీ చేయమను. తర్వాత మీ నాయకుడు జాతీయ నాయకుడు, ఇంటర్నేషనల్ నాయకుడు, మోడీ కన్నా పెద్ద నాయకుడు, అమిత్ షా కన్నా పెద్ద నాయకుడు, మీరు జబ్బులు తెలుసుకొని, మీ జబ్బ మీరే తెలుసుకొని, మీ దవాలు మీరే ఎదుర్కొని, మీకు మీరే మాట్లాడుకోవడం కాదు. ఇక్కడ ఒంటరిగా పోటీ చేస్తే మీ నాయకుడికి ఎంత స్టామినా ఉంది, మీ నాయకుడికి ఎన్ని సీట్లు వస్తాయి, మీ బలం అంతా, మీ బల ప్రదర్శన అంతా, మీకున్న స్టామినా ఏంటి, ప్రజల్లో ఉండి మీకు బలపడి ఏంటి, ప్రజాదరణ ఏంటి, ఎలా బలము, ఆ ప్రజా బలుగుబడి అంటే మీకు తెలిసింది. అరే ఎవరో పుట్టిన పిల్లలకి మనం పేర్లు పెట్టుకుంటే అవదండి.
మనోహర్ గారు ఒక్క నిమిషం.
మనం మన కణాల, మనం పుట్టాలా, మన పిల్లలకి మనం పేర్లు
లక్ష్మణరావు
ఒకటి
పెట్టుకోవాలి.
గారు, ఒక్క నిమిషం.
సోదరా
మనోహర్ గారు ఒక్క నిమిషం.
రెండు.
లక్ష్మణరావు గారు,
లక్ష్మణరావు గారు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి కష్ట నష్టాలు ఎదుర్కొని మాటలు అన్ని పడి పోటీ చేసి ఓడి గెలిచి పోటీ చేసిన అన్ని స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్తో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా ఎందుకు చేయలేదు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫేమ్తో కూడా ఆయన రాజకీయాల్లోకి వచ్చి గెలిచారు. కానీ పవన్ కళ్యాణ్ గారిలో సింగిల్గా పోటీ చేస్తే ఆయన ఎవరో కూడా ఎవరికి తెలియదు కదా. దానికి మీరేమంటారు? ఏ సమాధానం చెప్తారు?
What is joke, what is joke Chandu గారు, మీరు చాలా జర్నలిజం నేర్చుకోవాలి.
అదేవిధంగా మీరు మిస్సింగ్ గురించి మాట్లాడారు. మన దగ్గర ఒక అప్డేట్, రీసెంట్ గా 48 గంటల్లో కూడా ఒక బాలిక ఆచూకీ గుర్తించారు పవన్ కళ్యాణ్ గారి చొరవతో.
మీరు కొత్త కొత్తగా వినాలి సార్ చందు గారు, వినాలా?
ఏదైతే అంటే డేటా లేకుండా ఏది ఆయన మాట్లాడలేదు కదా.
ఏం గుర్తించారండి? ఏం గుర్తించారండి? వినాలి సార్, వినాలి సార్.
48 గంటల్లో బాలిక కిడ్నాప్ ఘటనకి సంబంధించి కూడా కాకినాడ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు.
చందు గారు, చందు గారు, చందు గారు
ఆ బాలిక ఆచూకీ లభించింది అధికారంలో ఉండబట్టి.
వినండి సార్. ఎంతకాలం చెప్తాం సార్ అవి, ఎంతకాలం మోస్తాం సార్, ఎంతకాలం పవన్ కళ్యాణ్ గారి యొక్క దీన్ని మీరు మోస్తారు సార్. వినండి సార్, నేను అనేది పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకం ఎవరో కాదు, కానీ పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం కరెక్ట్ కాదు, పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయాలు కరెక్ట్ కాదు. ఆయన ఇదే రాజకీయాలు చేస్తే వార్డు నెంబర్ కూడా రేపు రాబోయే రోజుల్లో వార్డు నెంబర్ కూడా గెలవలేడు. ఈరోజు ఏమో మీకు కలిసి వచ్చినాయి, ఈ రోజు ఏమో అద్భుతాలు అయిపోయి ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు అనుకో, మీ జబ్బులు మీరు తలుచుకుంటే ఎవరైనా చేయలేడు.
ఒకటి చెప్పండి, గత
అలాగే పవన్ కళ్యాణ్ మభ్య పెట్టకండి. పవన్ కళ్యాణ్ గారు కొన్ని స్వామిని మీరు తీయండి, మీరు చెప్పండి, మీ జర్నలిస్టులు.
ప్రభుత్వ
మేము ఒకటే చెప్తున్నాం సార్, నేను అనేది పవన్ కళ్యాణ్ గారు 8 గంటల్లో తీసుకొచ్చారు, ఒక అమ్మాయిని అప్పచెప్పారు.
ఒకటే అండి, జర్నలిస్ట్ గా ఒకటే నేను క్వశ్చన్ చేస్తున్నాను.
ఏ రాష్ట్రంలో ఒక అమ్మాయి ఉందా?
గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ లక్ష్మణ్ రావు గారు,
అది కాదండి, రాష్ట్రంలో ఒక అమ్మాయి తప్పడిపోయిందా? రాష్ట్రంలో ఒక అమ్మాయి తప్పడిపోయింది, ఒక అమ్మాయిని తీసుకొస్తారా?
గత ప్రభుత్వం ఒక నిమిషం లక్ష్మణ్ రావు గారు, గత ప్రభుత్వంలో ప్రజలు గత ప్రభుత్వపు పరిపాలన బాగుందని ప్రజలు చెప్తున్నారా?
ఏం మాట్లాడతారు నాకు అర్థం కావట్లా. 30,000 మంది అమ్మాయిలు తప్పడిపోయారు తీసుకెళ్తారని చెప్తే రాష్ట్రంలో ఒక అమ్మాయి గురించి మాట్లాడతారండి.
కూటమి ప్రభుత్వ పరిపాలన బాగుందని ప్రజలు చెప్తున్నారా? గ్రాఫ్ ఎలా ఉంది? మీరు వెళ్ళిన నియోజకవర్గాల్లో గ్రాఫ్ ఎలా ఉంది? సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కావాలి, యువత ఉద్యోగాలు కోరుకుంటుంది.
ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, కూటమి ప్రభుత్వం 1 ఇయర్ పరిపాలనలో ఫెయిల్యూర్ అయింది, టోటల్ గా ఫెయిల్యూర్ అయింది.
ఉన్న రాష్ట్రంలో పక్క రాష్ట్రాలకు వెళ్ళాలని అనుకోవడం లేదు.
రేపు జూలై 3వ తారీఖు నుంచి ఇంటింటిగా మా మేనిఫెస్టో ఏదైతే TDP మేనిఫెస్టో ఇచ్చిందో ఆ ఇంటింటిగా మేనిఫెస్టో మేము తీసుకెళ్తా ఉన్నాం.
రైట్ రైట్
మేము 3వ తారీఖున ప్రజల్లోకి వెళ్తున్నామంటే TDP పార్టీ 2వ తారీఖు నుంచి ప్రజల్లోకి వస్తూనే ఉంటుంది. రమ్మనండి, ప్రజలు వాళ్ళకి ఆహ్వానం పలుకుతారో మాకు ఆహ్వానం పలుకుతారో ప్రజల్లో తెలుసుకుంటారు. ఇంకోటి సింధు గారు, మీకు ఇంత విషయం మీరు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేయొచ్చు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేశారండి. పవన్ కళ్యాణ్ గారు అలా 5 పార్టీలు 6 పార్టీలు పోటీ పట్టుకొని ఎమ్మెల్యే అవలా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యున్నతమైన ప్రసిద్ధమైనటువంటి సోనియా గాంధీని ఎదిరించి, సెంట్రల్ గవర్నమెంట్ ఎదిరించి, ఇగో చంద్రబాబు నాయుడు లాంటి మోసపూరితమైన నాయకుడిని ఎదిరించి,
పోటీ చేసి గెలవడానికి ఎన్ని రాజకీయాలు చేశారో ప్రజలు మాట్లాడుకుంటున్నారండి. కత్తిపోట్లు, గొడ్డలి పోట్లు.
ఎన్ని డ్రామాలు, కోడిగద్ద డ్రామాలు, బాబాయ్ గుండుపోటు, కోడిగద్ద
వినాలా, చంద్రబాబు నాయుడు గారు లాంటి మోసపూరితమైన నాయకుడిని అటు సోనియా గాంధీని ఎదిరించి
రైట్,
డ్రామాలు, తల్లి చెల్లి ఇవన్నీ కూడా తెలుసు.
ఫస్ట్ ఎలక్షన్ లో 26 సీట్లు, రెండో ఎలక్షన్ లో సీఎం 151 సీట్లు.
సరే, ఇవన్నీ పక్కన పెడదాం.
ఇప్పుడు ఇది ఆయన ఒంటరిగానే పోటీ చేస్తారు.
మనోహర్ గారు చెప్తున్నారు సొంత తల్లి చెల్లి కూడా ఆయనపై విమర్శలు చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎప్పుడు కంపారిజన్ చేయొద్దు.
రైట్ రైట్ సొంత తల్లి చెల్లి కూడా ఆయనపై విమర్శలు చేస్తున్నారు, దానికి మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి మీరు కంపారిజన్ చేయడానికి లేదు. పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డికి కంపారిజన్ చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, జగన్మోహన్
వివేకానంద గారు ఆయన గురించి మాట్లాడారు,
2019లో అధికారంలో రావడానికి Janasena
రెడ్డి గారి స్థాయి ఏంటి? ఆఫ్టర్ ఆల్ పవన్ కళ్యాణ్ గారు 4 పార్టీలు
విజయసాయి రెడ్డి గారు ఆయన గురించి
పార్టీ
పెడతారు కానీ
మాట్లాడారు,
తండ్రి మీద ఒకటి,
21 సీట్లు
విజయసాయి
బాబాయ్ మీద
గెలవలేకపోయాడు,
గారు
ఒకటి, పోలీసు
ఎమ్మెల్యే
ఆయన గురించి
ఒకటి.
కాలేకపోయాడు.
మాట్లాడారు, పెద్ద కోటరీని పెట్టుకున్నారని. ఆయన కుటుంబంలోని వ్యక్తులు ఆయనపై విమర్శలు చేస్తున్నారు, దానికి మీ సమాధానం ఏంటి? రైట్, మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతూ ఉంటుంది.
సార్, ఈ రోజున వినాలి వినాలి సార్, రాజకీయాల్లో అన్ని సర్వసాధారణం.
రైట్,
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు నాగేంద్ర బాబు గారు ఏమైనా ఆయనకి ఏమైనా ఆ సాధన సాగి పంపాడు కదా, నాగేంద్ర బాబు తిట్టలేదా పవన్ కళ్యాణ్? ఆయన మా మాటే విండు, పవన్ చిరంజీవి మాటే వినలేదని నాగేంద్ర బాబు ఎన్ని సినిమా ఫంక్షన్ తిట్టలేదండి.
అంటే వాటికి వీటి కంపారిజనా?
ఈ రోజున ఒకటే వల్ల ఎప్పుడైనా ఒక నిమిషం సార్,
రైట్ రైట్ రాము గారు,
సోదరా, ఈ విధంగా YCP గవర్నమెంట్ లో కానీ YCP నాయకులు కానీ ఇలాంటి నోటి దూల వల్ల, తెలిసి తెలియని మిడిమిడి పరిజ్ఞానం వల్లే ఈ రోజు 11 సీట్లకు పరిమితమైనారు.
ఫ్యామిలీ గురించి ఎప్పుడూ తీసుకురావద్దు, రాజకీయాలు సర్వసాధారణం. ఈ రోజున అదే పవన్ కళ్యాణ్ చిరంజీవిని తిట్టారు, అదే పవన్ కళ్యాణ్ నాగేంద్ర బాబు తిట్టారు. కానీ 21 సీట్లు గెలిచి ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు
మీకు ఆ 11 సీట్లు కాకుండా
ఇవాళ
ఇదే పవన్ కళ్యాణ్
ఈసారి ఆ ఒక్క సీట్ కూడా వచ్చేట్లేదు.
రైట్
రెండు కాళ్ళు పట్టుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు.
ఇలాంటి నోటి దూల,
మనోహర్ గారు ఒక్క నిమిషం,
అన్నయ్య నువ్వే దిక్కు, నీ వల్ల నేను పెరిగాను, నీ వల్ల నేను ఉప ముఖ్యమంత్రి అయ్యానని చెప్పి చిరంజీవి గారు
ఇలా మిడిమిడి పరిజ్ఞానం వల్లే మీరు ఈ స్థాయికి వచ్చారు. ఇలాంటి మిడిమిడి నాలెడ్జ్ వచ్చు. ఏదైనా సరే ఒక సబ్జెక్ట్
చూడండి, ఇవాళ
కాళ్ళు పట్టుకొని
తెలుసుకుంటే
YCP
చిరంజీవి గారు బ్లెస్సింగ్
ప్రత్యక్షంగా మొత్తం
వాళ్ళు ఒక
ఒకరి
తీసుకున్నాడు పవన్ కళ్యాణ్.
పూర్తిగా
తర్వాత ఒకరు మాట్లాడండి.
అది రాజకీయాల్లో సర్వసాధారణం
మాట్లాడండి.
మనోహర్ గారు ఒక్క
అండి.
అంతేగాని ఎలా పడితే అలా సింగిల్ గా రండి, దమ్ము రెండు రండి, దమ్ముందో లేదో 2024 చూపించాం కాబట్టి ఈరోజు
నిమిషం, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
దమ్ముంటే మీరు పోటీ చేయడం ఒంటరిగా, మీరు
Janasena పార్టీ గురించి,
రైట్ రైట్
దమ్ముంటే
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి,
ఇంకా ప్యానెల్లో సభ్యులు
ఒంటరిగా పోటీ చేయండి.
ప్రపంచం మొత్తం
ఉన్నారు, ఒక్క నిమిషం. మనోహర్
దమ్ముంటే పవన్
మాట్లాడుతుంది.
గారు, లక్ష్మణరావు గారు,
కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేసి ఎమ్మెల్యే అయితే ఈ రాష్ట్ర రాజకీయం నుంచి రేగి లక్ష్మణరావు తప్పుకుంటాడు. రాజకీయాలు చేయడం మానేస్తాను నేను. ఒంటరిగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయితే నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.
ప్రజలు చూస్తున్నారండి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు.
ఒకటండి,
ఆయన చెప్పింది చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఆయన ఒక్కళ్ళే పోటీ చేసినా ఆయన గెలుస్తారు.
నేను అదే చెప్తా చంద్ర గారు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మంచి రాజకీయ నాయకుడు, మంచి రాజకీయ లక్షణాలు ఉన్నాయి.
రైట్
కానీ ఆయన బీజేపీ ట్రాప్ లో, TDP ట్రాప్ లో పడిపోయి కోర్ల కరువుపాకులా తయారయ్యాడు.
ఈయన ఎలా ఉన్నాడంటే
వాడుకుంటారు వదిలేస్తారు,
రైట్ రైట్
సోదరులు, పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకులు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ నేను అంటున్నాడు.
వాడుకుంటారు వదిలేస్తారు. సార్లో వేస్తారు కరివేపాకు, కూరలో తీసేస్తారు కరివేపాకు,
అలా పవన్ కళ్యాణ్
ప్రజల కోసం
సార్లో వేస్తారు కరివేపాకు, కూరలో
ఇంకో చూపిస్తాడు.
కాదండి లక్ష్మణరావు గారు, YCP కాదండి లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, మనకి సమయం లేదు, ఒక క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పండి.
తీసేస్తారు కరివేపాకు. పవన్ కళ్యాణ్ గారిని వాడుకొని టిష్యూ పేపర్ లాగా వాడుకొని పక్కన పెట్టేస్తారు. అది బాధాకరం, అది బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ నాయకుడు, ఒక మంచి రాజకీయ నాయకుడు, ఒక రాష్ట్రంలో అద్భుతాలు సృష్టించగలడు, రాష్ట్ర రాజకీయాల్ని శాసించగలడు.
YCP మైండ్ సెట్ మారదా? ప్రజల కష్టాల కోసం పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం అంటే మళ్ళీ TDP ఇదిలో పడిపోయారు, బీజేపీ ఇదిలో పడిపోయారు అంటారు. రైట్ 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 రాము గారు ఫైనల్ గా మీరేం చెప్తారు?
కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ట్రాప్లో పడిపోయి చంద్రబాబు నాయుడు బీజేపీ ట్రాప్లో పడిపోయి ఈ రోజున బానిసలుగా చేయడం చాలా బాధాకరం.
రాము గారు ఒక్క నిమిషం, లక్ష్మణరావు గారు సమయం వృధా అవుతుంది. లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం,
ఒకటే
20 సంవత్సరాలు
లక్ష్మణరావు గారు
లక్ష్మణరావు
కాపు సామాజిక వర్గాన్ని
ఒక్క నిమిషం, వాళ్ళకు కూడా సమయం
గారు,
20 సంవత్సరాలు
ఇద్దాం,
వినండి
బానిసలుగా వైపు నడిపించడం
వాళ్ళకు కూడా ఒక సమయం ఇద్దాం ప్లీజ్,
లక్ష్మణరావు గారు,
బాధాకరం.
సమయం లేదు, ఒక్క నిమిషం.
మీరు ఇవాళ ప్రతిపక్ష పార్టీల్ని, అధికార పక్ష పార్టీల్ని, లేకపోతే ప్రతిపక్ష నాయకుల్ని మీరు విమర్శించే పరిస్థితి.
రాము గారు చెప్పండి.